ప్రజల రక్షణ, భద్రత, పోలీస్ బాధ్యత, నేరాల నియంత్రణకే కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్మల్ పట్టణ డీఎస్పీ గంగారెడ్డి గారి పర్యవేక్షణ భాగంగా సోఫీనగర్ కాలనీలో తెల్లవారుజామున నిర్మల్ పట్టణ సీఐ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో పట్టణ పోలీస్ స్టేషన్ సిబ్బందితో కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమం నిర్వహించి కాలనీలో తనిఖీలు చేశారు. తగిన ధృవపత్రాలు లేని 50 ద్విచక్ర వాహనాలు మరియు 5 ఆటోలను సీజ్ చేయడం జరిగింది. సందర్భంగా సీఐ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ నేరాల నిర్మూలన కోసమే కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రజల రక్షణ, భద్రత పోలీస్ బాధ్యత అనే కాలనీలో కొత్త వ్యక్తులు నేరస్తులు శ్రద్ధ తీసుకుని ఉంటే పోలీసులకు సమాచారం అందించాలని కోరారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడకూడదని, యువత చెడు అలవాట్లకు, గంజాయి, మద్యం, డ్రగ్స్ లకు బానిసగా మారి జీవితాలను నాశనం చేసుకోవద్దని సూచించారు. కాలనీలో ఎలాంటి సమస్యలున్నా తమ దృష్టికి తీసుకురావాలని, లేదా సమస్యలుంటే 100కి డయల్ చేయాలని, సైబర్ నేరాలు, మోసగాల phone calls, message, WhatsApp calls లకు స్పందించొద్దని సూచించారు. ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలను పాటించాలని, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే చర్యలు తప్పవన్నారు. వాహనాలు నడిపేటప్పుడు తప్పకుండా హెల్మెట్ ధరించాలని సూచించారు. డ్రైవింగ్ లైసెన్స్ అందరూ కలిగి ఉండాలన్నారు. కాలనీలో మరింత స్వీయ రక్షణ కొరకు సీసీ కెమెరాలను అమర్చుకోవాలని, ఈ విషయంలో పోలీసుల సహకారం ఉంటుందని, భద్రతాపరమైన అంశాలలో సీసీ కెమెరాలు కీలక పాత్ర పోషిస్తాయని తెలిపారు. నిర్మల్ పోలీసులు మీ పోలీసులో భాగంగా మీ కాలనీలో ఎవరైనా నిషేధిత గంజాయిని విక్రయించినా లేదా రవాణా చేసినా మాకు సమాచారం ఇవ్వాలని, అట్టి వారి వివరములు గోప్యంగా ఉంచబడతాయని సూచించారు. కార్యక్రమంలో నిర్మల్ పట్టణ సీఐ ప్రవీణ్ కుమార్, ఎస్ఐలు రవీందర్, అశోక్ మరియు పట్టణ పోలీస్ స్టేషన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
టోటల్ బండ్లు కవర్ అయ్యేటట్టు చూడు, బండ్లను కూడా తీ వీడియో.
व्हाट्सएप पे डालने लगा।
అట్లా కాదు,
మీ అంత ముందట రండి అబ్బా, ఒక్క నిమిషం మాట్లాడాది.
ప్రొఫైల్ పిక్ పెట్టుకొని +92 నుంచి సిరీస్ నుంచి వాట్సాప్ కాల్స్ వస్తాయి. మీ మీద కేసు అయింది, లేదంటే మీ అబ్బాయి పలానా దగ్గర కేసులో ఇరుక్కున్నాడు, డబ్బులు పంపించండి అని చెప్పి ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అట్లాంటి కాల్స్ని నమ్మొద్దు. ఆ ఫోటో పెట్టుకున్నంత మాత్రాన వాళ్ళు పోలీసులు కాదు. కాబట్టి మీరంతా వెరిఫై చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో అట్లాంటి కాల్స్ని నమ్మొద్దు, డబ్బులు కూడా పంపించద్దు. అట్లాంటి కాల్స్ ఏమన్నా వస్తే ఇమీడియట్గా 1930కి ఫోన్ చేయాలి. ఇప్పుడు 100 డయల్ ఎట్టనో మనకు 1930 కూడా అట్లనే ఏమైనా సైబర్ క్రైమ్లు కానీ లేదంటే ఫోన్లో కూడా భయపెట్టడం కానీ. సోఫీనగర్ ప్రజలందరికీ తెలియజేయనిది ఏమనగా, ఎవరికైనా ఇల్లు ఇచ్చేటప్పుడు, ఇల్లు రెంట్కి ఇచ్చేటప్పుడు వాళ్ళ యొక్క ఆధార్ కార్డు కానీ ఇంకేదైనా ఐడెంటిటీ ప్రూఫ్ కానీ తీసుకొని ఇవ్వాలి.
అదే ఎవరైనా కొత్త వ్యక్తి వచ్చి మన దగ్గర ఉంటున్నాడు కొన్ని రోజుల నుంచి అంటే పోలీస్కి సమాచారం ఇవ్వాలి. ఈ ఏరియాలో కొత్త వ్యక్తులు వచ్చి తిరుగుతూ ఉన్నారు అని చెప్పి సమాచారం ఇవ్వాలి. ఎందుకంటే మనకి ఎక్కడెక్కడో బయట రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఈ ఏరియాలో ఉంటూ ఇక్కడనే దొంగతనాలు చేయడం, అఫెన్సులు చేయడం లాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి మీరందరూ ఎప్పుడు స్టార్టా. అందరికీ నమస్కారం. ఈరోజు మన నిర్మల్ పట్టణంలోని సోఫీ నగర్లో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా డిఎస్పీ గారి సూపర్విజన్లో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రోగ్రాం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో ఇంటరాక్ట్ కావడానికి, అదేవిధంగా ఈ ఏరియాలో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోవడానికి ఈ ప్రోగ్రామ్ని ముఖ్య ముఖ్య ఉద్దేశం. దానిలో భాగంగా ఈరోజు మా టౌన్ సిబ్బంది అందరం ఈరోజు వచ్చి సోఫీనగర్లో ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఒక 50 టూ వీలర్స్ ఇంప్రాపర్ నెంబర్ ప్లేట్లు ఉన్నటువంటి టూ వీలర్స్ ఒక 50 వెహికల్స్, అదేవిధంగా ఆటోస్ ఒక 5 వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఎవరైనా కొత్తగా ఇళ్ళకి వచ్చినట్లయితే వాళ్ళ యొక్క ఆధార్ పర్టికులర్స్, అదేవిధంగా వాళ్ళ యొక్క ఐడెంటిటీ పర్టికులర్స్ తీసుకొని కొత్త వ్యక్తులకు రూమ్ ఇవ్వాలి. అదేవిధంగా బయట రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళకు కూడా ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా సంబంధించినటువంటి సమాచారాన్ని పిఎస్లో ఇవ్వాలని చెప్పి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ముఖ్యంగా ఈ సైబర్ ఫ్రాడ్స్ గురించి కూడా ఎడ్యుకేట్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రోగ్రాము ఎస్పీ గారి ఆదేశాల మేరకు ప్రతి నెల కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. Thank you.